విద్యుత్ ఒప్పందాల విషయంలో అబద్ధాలను అందంగా అల్లినందుకు జగన్ కు ఆస్కార్ ఇవ్వాలని ఆయన సోదరి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల వ్యాఖ్యానించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, విద్యుత్ ఒప్పందాల విషయంలో జగన్ కు షర్మిల ఏ విధంగా కౌంటర్ ఇచ్చారు?
వాస్తవానికి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి ఈ వ్యవహారం జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్ వెల్లడించిన పైన ఆమె ఎద్దేవా చేస్తూ ఈ ట్వీట్ అయితే పెట్టారు. ఆ అబద్ధాలను అందంగా అల్లటంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలని చెప్పి ఆమె ఎద్దేవా చేస్తూ ఈ ట్వీట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో సెకి ఎత్తివేసినటువంటి వేలంలో యూనిట్ ధర గరిష్టంగా రెండు రెండు రూపాయల పద్నాలుగు పైసలు ఉంటే దాన్ని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొన్నందుకు శాలువాలు కప్పాలా అంటూ ఆమె తన ట్వీట్ లో పేర్కొన్నారు. శాలువాలు, సన్మానాలు, అవార్డులు కోరుకునే ముందు జగన్ కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పి కూడా ఆమె పేర్కొంటూ ఈ ఈ ట్వీట్ అయితే చేశారు. గుజరాత్ రాష్ట్రంలో ఒక్కొక్క యూనిట్ యూనిట్ ధర రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొంటే అదే కంపెనీ నుంచి యాభై పైసలు ఎక్కువ పెట్టి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొన్నందుకు సన్మానాలు చేయాలంటూ ఆమె ఆమె తన ట్వీట్ లో పేర్కొన్నారు. అయితే వాస్తవానికి అదానితో ఒప్పందానికి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకపోయినా ఆగమేఘాల మీద అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్ ముందుకొచ్చి ఈ ఈ కొనుగోళ్లు ఒప్పందాలు చేస్తున్నారని చెప్పి కూడా ఆమె పేర్కొన్నారు. ట్రాన్స్మిషన్ ఛార్జీల భారం అక్కడ ఎక్కడా లేకుండా గుజరాత్ ఇచ్చినటువంటి ప్రకారం ఏపీకి రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ఎందుకు కొనుగోలు చేయలేదని చెప్పి కూడా ఆమె ప్రశ్నించారు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నందుకు అలా ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చిందని చెప్పి కూడా ఆమె తన ట్వీట్ లో పేర్కొన్నారు. ట్రాన్స్మిషన్ ఛార్జీలు గరిష్టంగా యూనిట్ కి రూపాయి డెబ్బై పైసలు పడతాయని ఆ ఇంధన శాఖ అదే సమయంలో ఇంధన శాఖ స్పష్టం చేసినప్పటికీ కూడా ఎలాంటి ఛార్జీలు లేవని చెప్పి చెబుతున్నటువంటి జగన్ మాటలు అబద్ధం కావా అంటూ ఆమె పేర్కొన్నారు. అలాగే ఒక ముఖ్యమంత్రిని వ్యాపారవేత్త అధికారికంగా కలిస్తే దాన్ని గోప్యంగా ఎందుకు ఉంచారు, ఇలాంటి పరిస్థితులు దేశంలో ఎక్కడైనా ఉన్నాయా అంటూ ఆమె తన ట్వీట్ లో ప్రశ్నించారు. దమ్ముంటే ఈ ప్రశ్నలన్నిటికీ జగన్ సమాధానం చెప్పాలని చెప్పి కూడా షర్మిల తన ట్వీట్ లో పేర్కొన్నారు. మొత్తం మీద అదానీతో ఒప్పందం రాష్ట్రంతో కాదు అంతర్జాతీయంగా ఈ చెడు ఒక చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పి కూడా ఆమె స్పష్టంగా పేర్కొన్నారు. అదానీ కలవడం ఒక దాదాపుగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు నేరుగా ముఖ్యమంత్రికి ముడుపులు ఇవ్వడం ఒక చరిత్రగా మారిందని చెప్పి కూడా ఆమె తన తన ట్వీట్ లో పేర్కొన్నారు. అసలు ఎవరు కొనేందుకు ముందుకు రాని విద్యుత్ విద్యుత్తును ఈ బంపర్ ఆఫర్ గా ప్రకటించుకోవడం ఆ ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఆమె తన ట్వీట్ లో పేర్కొన్నారు. గంటల్లోనే కేబినెట్ పెట్టడం, ఈ ఒప్పందానికి సంబంధించి గంటల్లోనే కేబినెట్, అలాగే ప్రజాప్రాయం ప్రజాప్రాయం ఏమాత్రం లేకుండా ఆ ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా ఒక చరిత్ర అంటూ ఆమె తన ఎద్దేవా చేస్తూ ఈ ట్వీట్ పెట్టారు. అదానీ కోసం అన్ని టెండర్లు రద్దు చేసి అన్నటువంటి అప్పటి ప్రభుత్వం ఒక తన వ్యక్తిగత స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను ఎత్తిన మొత్తం ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల కోట్ల భారాన్ని మోపారని చెప్పి కూడా తన ట్వీట్ లో షర్మిల స్పష్టంగా పేర్కొన్నారు. ఇక ప్రపంచం మొత్తం ఇప్పుడు ఆ జగన్ అవినీతి చరిత్ర గురించి మాట్లాడుకోవడం చేస్తుందని చెప్పి కూడా ఆమె పేర్కొన్నారు. మొత్తం భూగోళం అవినీతి పరుల జాబితాలో పెద్ద ఈ జగన్ పేరు చేరడం ఒక పెద్ద చరిత్ర అంటూ ఆమె తన ట్వీట్ లో ఎద్దేవా చేశారు. అలాగే అమెరికా దర్యాప్తు సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్ లో ఎక్కడ తన పేరుందని జగన్ బుకాయించడం విడ్డూరంగా ఉందని చెప్పి కూడా స్పష్టం చేశారు. అప్పటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అంటే అప్పటి అప్పుడు తమరు చేయలేదా అని చెప్పి కూడా తన ట్వీట్ లో ఆమె పేర్కొన్నారు. వాస్తవానికి స్పష్టంగా ఎఫ్బిఐ తన అభియోగ పత్రంలో అప్పటి ముఖ్యమంత్రి అని చెప్పి పేర్కొన్నప్పటికీ కూడా తాను కాదంటూ బుకాయించడం పైన కూడా ఆమె ఎద్దేవా చేస్తూ తన ట్వీట్లు పెట్టారు. ఆ కుర్చీలో ఎవరు కాకుండా జగన్ కాకుండా ఇంకెవరన్నా నడిపేవాళ్ళు నడిపించే వాళ్ళు కూర్చున్నారా అని చెప్పి కూడా ఆమె స్పష్టం చేశారు. మొత్తం మీద ఈ అసలు ఈ ఈ అంశంలో శుద్ధ అబద్ధాలు మాట్లాడుతూ తను తాను కాదు అని చెప్పుకోవడం జగన్కే చెల్లిందని చెప్పి కూడా ఆమె స్పష్టంగా తన ట్వీట్ లో పేర్కొన్నారు. ఈ విషయంలో అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐ తో పాటు సెకి కూడా స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఇచ్చిన పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి చేతులు మారించి కూడా అప్పటి చీఫ్ మినిస్టర్ ఇచ్చారని చెప్పి కూడా ఆ దర్యాప్తు సంస్థలు కుండబద్దలు కొట్టాయని చెప్పి కూడా ఆమె స్పష్టం చేశారు. అలాగే ముడుపులు ముట్టిన తర్వాతే ఒప్పందాలు చేసుకున్నాయని చెప్పి కూడా ఆ తన నివేదిక తమ నివేదికలో వంద పేజీల రిపోర్ట్ కూడా ఇచ్చాయని చెప్పి కూడా ఆమె స్పష్టం చేశారు. అలాగే వివిధ సోర్సుల నుంచి సాక్ష్యాలు, ఆధారాలు, ఎలక్ట్రానిక్ ఆధారాలు కూడా సేకరించామని చెప్పి ఎఫ్బిఐ, సెకి, ఎస్ఈసి, అమెరికాకు చెందినటువంటి ఎస్ఈసి కూడా దాంట్లో ఆ రిపోర్ట్ లో స్పష్టంగా పేర్కొన్నాయని చెప్పి కూడా పేర్కొన్నారు. మొత్తంగా అధికారంలోకి వచ్చాక గాడిదలు కాసారా, టెండర్లు రద్దు ఎందుకు రద్దు టెండర్ల రద్దుతో ఎందుకు సరిపెట్టారని చెప్పి కూడా ఆమె స్పష్టం చేశారు. గతంలో గత ప్రభుత్వ హయాంలో అప్పటి టీడీపీ హయాంలో ముప్పై ఐదు వేల కోట్ల భారం అని చెప్పినటువంటి జగన్ ఆ తర్వాత ఎందుకు టెండర్లు రద్దు చేయకుండా ఎందుకు విచారణ చేయించలేదని చెప్పి కూడా ఆమె ప్రశ్నించారు. ఇక గంగవరం పోర్టును కూడా అదాని కే ఆరు వందల నలభై కోట్లకి అమ్మినప్పుడు ఆ ముడుపులతో ఏ ఏ పాటిదో అర్థమైపోయిందని చెప్పి కూడా ఆమె తన ట్వీట్ లో పేర్కొన్నారు. మొత్తం మీద అదానీ కారణంగా ఆర్థికంగా లబ్ధి పొందలేదని బైబిల్ మీద ప్రమాణం చేయాలని చెప్పి కూడా ఆమె ఆమె పేర్కొంటూ ఈ సవాల్ని స్వీకరించాలని చెప్పి జగన్ కు జగన్ నేరుగా జగన్ ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు.
ధన్యవాదాలు ధనంజయ్.